Hi friends, welcome back to my channel. మేము ఈ మధ్య నర్సరీకి వెళ్ళామండి. మా గార్డెన్ ఫ్రెండ్స్ అందరూ కలిసి నర్సరీకి వెళ్ళామండి. రవి నర్సరీ అని. ఈ నర్సరీ హనుమాన్ జంక్షన్కి వెళ్ళే ముందర టోల్గేట్ దగ్గర ఉందండి. అయితే ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉన్నాయి. మా ఇందులో మా ఫ్రెండ్స్లో కుసుమా గారు అని చెప్పని ఆవిడ ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను అన్నారనమాట. అసలు మనకి నర్సరీ చూడడం అంటే అదేనండి, మొక్కలంటే మహా పిచ్చ కదా, అందరం అలాంటి వాళ్ళం వెళ్ళిన వాళ్ళం. అందుకని చెప్పని గబగబా వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి, మార్నింగ్ గ్లోరీ ఎంత బాగుందో కలరు, చాలా పెద్దగా ఉంది కదా. ఇవన్నీ కలోంజీలండి, ఇది క్రాటన్స్ అనమాట. అయితే ఇక్కడ గార్డెనర్స్ని, అదే గార్డెనర్స్ కాదండి, నర్సరీ వాళ్ళని మొక్కల పేర్లు అడిగితే చాలా వరకు తెలియదు అన్నారండి. కానీ మనకి మొక్కలను చూడడం అమితానందం కాబట్టి వీడియో తీసేసాను. మీరు కూడా ఈ మొక్కలను చూడండి. నాకైతే పేర్లు అన్నీ తెలియదండి, చూసి సంతోషించడమే అంతే. అన్ని పేర్లు తెలుసుకోవాలంటే చాలా కష్టం అండి. ఇందులో క్రాటన్స్లో కూడా చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవి చూసారండి, వైల్డ్ మనీ ప్లాంట్ అండి. ఈ చిల్లులుగా ఉంది చూసారా. ఇవేమో క్యాక్టస్ అనమాట. క్యాక్టస్లో చూడండి, ఆ రెడ్ కలర్లో భలే ఒక బంతిలా ఉంది, ఎంత బాగుందండి చూడడానికి. ఇదిగోండి, ఇదే అసలు చూస్తుంటే భలే భలే అనిపించిందండి నాకు కూడా. ఇదిగోండి, ఇదో రకం అనమాట, సక్యులెంట్స్ అనమాట ఇవి. ఇవో రకం క్రాటన్స్ అండి. ఇవి చాలా బాగుంటాయండి, ఇళ్లల్లో పెంచుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. అంటే వాటికి మనం ఎక్కువ మెయింటైన్ చేయక్కర్లేదండి. ఇవి చామంతులు చూసారా. ఈ స ఇవి వచ్చేసరికి క్యాక్టస్ కానీ మనకి క్రోటన్ రకాలకు కానీ మన మెయింటెనెన్స్ చాలా తక్కువ అనమాట. వాటర్ తక్కువ తీసుకుంటాయి, వాటికి ఎక్కువ పోషణ చేయక్కర్లేదు, హాయిగా ఉంటుందండి అవి మాత్రం పెంచడం. మా ఫ్రెండ్ కూడా ఒక ఆవిడైతే అన్నీ ఇవే పెంచుతారనమాట. ఇదివరకు కూడా మీకు చూపించాను మా ఫ్రెండ్ ఇచ్చిన మొక్కలని చెప్పని. ఎక్కువ ఇవే, వీటి మీద ఇంట్రెస్ట్ అండి తనకి. ఈ మందార చూడండి ఎంత బాగుందో. చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర కూడా, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి నర్సరీలో. మొక్కలు కూడా వాళ్ళు రీజనబుల్గానే ఇచ్చారండి. మేము ఒక పని మీద వెళ్తూ అటు వెళ్ళామన్నమాట. ఇది వెరిగేటెడ్ అంటారు కదా, ఆ టైప్లో అనమాట ఇవి. ఆకులు ఇలా తెల్లగా ఉంటాయి. ఇది కూడా క్యాక్టస్లోనే ఒక టైప్ అండి. ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇవి చాలామంది పెంచుతున్నారు, మీకు కూడా తెలుసు ఇవన్నీ కూడా. ఇందులో చిన్న సైజు, పెద్ద సైజు అన్ని రకాలు ఉన్నాయండి. ఇవి మందారలోనే ఇవన్నీ అనమాట. అన్నీ మొగ్గలతో లేవండి, అందుకని మనకు అన్ని కలర్స్ తెలియదు. కానీ వాళ్ళు చెప్పేస్తున్నారండి. మందారలు అయితే వెరైటీలు చెప్తున్నారు. ఇది ట్రకోమాలో ఎల్లో కలర్ అండి ఇది. అంటే సువర్ణ గన్నేరు, ఈ ట్రకోమా ఇంచుమించు ఒకలాగే ఉంటాయండి. మనం చూసుకుని తీసుకోవాలి, డిఫరెన్స్ ఉంటుంది లైట్గా. ఈ ఎర్ర పూలు అయితే భలే ఉంటాయండి, పార్కుల్లో వాటిల్లో కూడా ఉంటాయి. వీటి పేరైతే నాకు తెలియదు, ఇంతకుముందు కూడా నేను వీడియోలో చూపించాను మీకు. కానీ భలే భలే బాగుంటాయండి. ఇవి కూడా క్రాటన్ టైపే అనుకుంటా ఇవి కూడా. ఎందుకంటే ఇళ్ళపై ఇళ్ళకి బయట కూడా పెంచుతూ ఉంటారు ఈ మొక్కల్ని. చాలా అందంగా ఉంటాయి ఇవైతే.
నాకు అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే చాలా బాగుంది అనిపిస్తుంది ఈ కలర్ అయితే. ఇది జెర్బేరా అండి, చూడండి ఆకులు పెద్దగా కనిపించవు కానండి, ఈ పువ్వులు మాత్రం పెద్దవిగా అందంగా ఉంటాయి. ఇవి జేడ్ ప్లాంట్లు అండి. ఇవి కూడా చాలా ఈజీగా ఈజీ మెయింటెనెన్స్ అనమాట ఇదంతా కూడా.
ఇవి ఏ మొక్కలో తెలియదు.
ఇవి ఏవో తెలియదులేండి, నాకైతే పేర్లు తెలియదు, మొక్కలు చాలా రకాలు ఉన్నాయి.
నర్సరీకి వచ్చాం కదా అని వీడియో తీయటం.
మామిడి అండి, మంచి పూత వచ్చింది ఈ సంవత్సరం. మామిడి చెట్టు ఎక్కడ చూడండి పూత మీదే ఉందండి. ఇవి కరివేపాకు చెట్లు అనమాట. అలాగే నా బోల్డ్ నా ఇవి కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. నారు కూడా చాలా ఉంది. గులాబీలు అయితే పెద్దగా ఫ్లవర్స్ అవి లేవు. ఇవి ఏవో తూటి పూలు అంటారటండి. ఇవి ఎక్కడ పడితే అక్కడే వస్తూ ఉంటాయి, కానీ పూలు కూడా బాగా అందంగా ఉన్నాయండి. మార్నింగ్ గ్లోరీ టైప్లో ఉన్నాయన్నమాట. చూడడానికైతే చాలా అందంగా ఉన్నాయి. ఇవైతే అంజీరండి, కాయలతో ఉన్నాయన్నమాట అంజీర్లు కూడా చక్కగా. అన్ని రకాలు ఉన్నాయిలేండి. నర్సరీ అంటేనే మనకు అన్ని మొక్కలు కనిపిస్తాయి కదండి. అలానే వెళ్ళాం మేము. ఇవి కనకాంబరాలండి, లేడీ కనకాంబరం అంటారు కదా, అవన్నమాట. మంచి కలర్ ఉంటాయండి ఇవి పూలు. అంటే కనకాంబరం అంత ఎక్కువసేపు ఉండవు కానీ కానీ చాలా బాగుంటాయి. తలలో పెట్టుకుంటే మాత్రం రెడ్గా బాగా అందంగా కనిపిస్తాయి. ఇదేమో పీస్ లిల్లీ అండి. ఇవేమో స్పైడర్ ప్లాంట్లు. ఇవన్నీ కొన్ని క్రోటన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇదో రకం క్రోటన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది చూసారా. ఇది దానిమ్మ అండి, దానిమ్మ కూడా పువ్వులతో ఉందన్నమాట. ఇవి కూడా పనస చెట్లు ఏవో అన్నారండి వీటిని. వీడియో నచ్చితే మీకు thank you.